ఇందిరాగాంధీ స్టేడియంలో నిర్వహించిన స్పోర్ట్స్ జెర్సీ పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా S P Shri D Uday Kumar Reddy I P S హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా S P D Uday Kumar Reddy I P S మాట్లాడుతూ తెలంగాణ ఫుట్బాల్ ఉమెన్స్ లీగ్కు సెలెక్ట్ అయి నిజామాబాద్లో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు వెళ్తున్న విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు. రాష్ట్ర స్థాయిలో కూడా ఉత్తమ ప్రతిభ కనబరిచి జాతీయ స్థాయి క్యాంపుకు సెలెక్ట్ కావాలని అన్నారు. స్పోర్ట్స్ ఆడటం వలన మంచి క్రమశిక్షణ కలిగి ఉంటారని, చెడు అలవాట్లకు దూరంగా ఉంటారని అన్నారు. చాలా మంది విద్యార్థులు చదువును మధ్యలో ఆపేసి చెడు అలవాట్లకు బానిసలవుతున్నారని అన్నారు. కొంతమంది ఉన్నత చదువులు చదివినా కూడా గ్రామంలో కలిగా ఉండి సులభమైన మార్గంలో డబ్బులు సంపాదించాలన్న ఆశతో బెట్టింగ్ మరియు ఆన్లైన్ గేమ్స్కు అలవాటు పడి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారని అన్నారు. యువతను మరియు విద్యార్థులను ఎక్కువ మందిని స్పోర్ట్స్ను ఆడే విధంగా చొరవ చూపించాలన్నారు. తర్వాత విద్యార్థులతో కలిసి ఫుట్బాల్ ఆడి జెర్సీ పంపిణీ చేశారు.
స్టేడియంలో తెలంగాణ ఉమెన్స్ లీగ్ టీం ఇక్కడ వన్ వీక్ వీళ్ళకి మీకు కోచింగ్ ఇచ్చి, తర్వాత ఇక్కడ అకామిడేషన్ అన్ని కల్పించి, మళ్ళీ టోర్నమెంట్కి పోయే ముందు మీ అందరికి కూడా ఈ టీ షర్ట్స్ తర్వాత ఇవన్నీ ఇచ్చే కార్యక్రమం వేదికపై ఉన్న అందరు పెద్దలందరూ కూడా, తర్వాత మీ ఇక్కడ క్రీడాకారులందరికీ కూడా నమస్కారాలు. ముఖ్యంగా ఏంటంటే మనం చూస్తున్నాం యూత్ అంటే మేము రావడానికి కారణం ఏంటంటే ప్రతిదానికి అంటే చిన్నదైనా కూడా, ఎందుకంటే యూత్ మనం చూస్తున్నాం బయట అందరూ కూడా ఇంటర్మీడియట్ చదివి ఉత్తర తిరుగుడు, డిగ్రీ చదివి ఉత్తర తిరుగుడు, తర్వాత రోజు సెల్ ఫోన్లు పట్టుకొని రకరకాల వ్యసనాలకు అలవాటు పడి వెళ్ళిపోతున్నారు. ఎవరైతే గ్రౌండ్కి అలవాటు పడతారో పిల్లలు, సరే దీంట్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా పెద్ద లెవెల్ పోతారో లేదో కాదు కానీ వాళ్ళ లెవెల్లో మాత్రం వాళ్ళు డిసిప్లిన్ ఉంటారు. తర్వాత వాళ్ళ లైఫ్ కూడా డిసిప్లిన్ ఉంటుంది, తర్వాత వాళ్ళ అన్ని రకాల డిసిప్లిన్ ఉంటారు. కాబట్టి వాళ్ళని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో నేను పిలవగానే నాకు ఎన్ని పనులు ఉన్నా కూడా ఆఫీస్ పోయి వదిలిపెట్టి నేను ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ లోకల్ పిల్లలు కూడా చూస్తున్నాం మనం, వాళ్ళందరినీ కూడా ఈ గ్రౌండ్కి బాగా వచ్చే విధంగా మనం ఎంకరేజ్ స్టూడెంట్స్ మనం ఈవెన్ అన్ని గవర్నమెంట్ హాస్టల్స్ అయినా ఉన్నాయి కదా, ఎప్పుడైతే పిల్లలు దీనికి అలవాటు అవుతారో డెఫినెట్గా వాళ్ళు వేరే వాటికి వాటికి అడాప్ట్ కాకుండా తర్వాత వేరే వ్యసనాలకు అలవాటు కాకుండా ఉంటారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా మనం ఎక్కువగా ఈ క్రీడల వైపు మళ్లించాలని, తర్వాత మీకు కూడా ఇప్పుడు మీరు ఇక్కడ తెలంగాణ ఉమెన్ లీగ్స్ లీగ్ పోటీలో నిజామాబాద్లో మంచిగా ఆడి తర్వాత నెక్స్ట్ ఇండియాకు కూడా మీరు అందరూ సెలెక్ట్ కావాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతున్నాను. నేను డెఫినెట్గా ఇక్కడ ఈ ఫెసిలిటీ కల్పించినందుకు ఇక్కడున్న యంత్రాంగానికి, ఇక్కడున్న డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మీరందరూ కూడా బెస్ట్ ఆఫ్ లక్, మంచిగా ఆడి మంచి పేరు తీసారని కోరుతున్నాను నేను.